ముప్పై మూడు వేల ఎకరాలు రాజధానికి అవసరమా? అవసరం లేదుగా. ఒక రెండు వేల ఎకరాలు చాలుతా నువ్వు అసెంబ్లీ కట్టుకోవటానికి, హైకోర్టు కట్టుకోవటానికి, సెక్రటరియట్ కట్టుకోవటానికి, ప్లేస్ కట్టుకోవటానికి. మరి ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేలు కాదు, నలభై వేల ఎకరాలు ఏం చేయాలని? రాజధాని నిర్మించడానికి రెండు రెండున్నర సంవత్సరం కరోనా వచ్చింది. రాజధాని నిర్మించాలంటే నా మూడు ప్రాంతాలు అభివృద్ధి కావాలా, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర కావాలా, కోస్తాంధ్ర కావాలా, రాయలసీమ కావాలా. మరి మొత్తం పెట్టుబడి అంతా ఇక్కడ పెడితే ఆ రెండు ఏరియాలు ఏం కావాలా? కర్నూలు న్యాయ రాజధాని, పరిపాలనా రాజధాని వైజాగ్ శాశ్వత రాజధాని, తప్పేముంది? అలివి గాని పథకాలు. నేను నా వయసు ఇప్పుడు అరవై ఐదు, ఒక పాతి కేజీలు నలభై కేజీలు అయితే ఎత్తగలుగుతాను. కింటా మోయాలంటే ఎట్ట మోస్తాను? చంద్రబాబు అదే చేశాడు. ఒకటమ్మా, ఇప్పుడు అదేగా నేను అన్నది, ఈ బాబాయ్ కింటా ఎత్తుతానని పందెం పెట్టావు, నువ్వు పెట్టడం తప్ప పందెం. కింటా నేను ఎట్ట ఎత్తుతాను? ఓటు వేయటం కూడా ఇప్పుడు అలిగాని హామీలు ఇస్తున్నాడు కాబట్టి ఓటు వేయటం మన తప్పది. ఏం చేశాడు? పద్నాలుగు సంవత్సరాలు చేశాడుగా సీఎంగా. నాకు ఊహ వచ్చినప్పుడు ఆయన ఆయన నేను నేను డెబ్బై ఏళ్ళు ఓటేసా. ఆయన కూడా రాజశేఖర రెడ్డి ఆయన ఒక పరే సీఎం అయ్యారు, కాంగ్రెస్ లో అయ్యాడు, ఫోటోగా శనిగా మినిస్టర్ గా చేశాడు. అటువంటి రామారావు కూతురు చేసుకున్నాడు, టీడీపీలో వచ్చాడు, రైతు సదర్శాన్ని ఒక నాయకుడు అయ్యాడు, మీటింగులు పెట్టాడు, అది పెట్టాడు, ఇది పెట్టాడు, వగేరా వగేరా చేశాడు. రామారావుని ఎండుపోటు కొట్టాడు. ఆయన పని ఆయన కానిస్తున్నాడు. ఆయన్ని ఎప్పుడు ఎవరు నమ్ముతారమ్మా? ఎప్పుడు ఏ గొడుగు ఆ గొడుగు. ఎందుకు నిన్న ఎలక్షన్ లో జనసేనకి ఇరవై ఒక్క సీట్ ఇచ్చాడుగా అవనిగడ్డ. నిన్నటిగా నిన్నటి దాకా బుద్ధ ప్రసాద్ టీడీపీలో ఉన్నాడు. ఎమ్మడే జనసేనలోకి ఎందుకు పంపించి ఆ సీట్ ఇచ్చాడు? ఇప్పుడు జనసేనలో లేరా నాయకులు? వాళ్ళు పాపం పార్టీ పెట్టినప్పుడు ఉండి కాపు కాసుకున్నారు, మరి వాళ్ళకి ఇవ్వచ్చుగా. బుద్ధ ప్రసాద్ ఎందుకు పంపించాడు, ఎందుకు ఇచ్చాడు? అలాగే సీఎం రమేష్, సుజనా చౌదరి, ఇలాంటి వాళ్ళు ఒక్కరు కాదమ్మా. ఇప్పుడు ధర్మవరం సత్యకుమార్, ఇప్పుడు బీజేపీలో వాళ్ళు కానీ జనసేనలో కానీ టీడీపీ వాళ్ళు తప్ప వాళ్ళ పార్టీలో లేరా నాయకులు? మరి చాలా మంది జనసేన వాళ్ళంతా రివర్స్ అవుతున్నారు కదమ్మా. ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు ఉన్నాడు, ఎప్పటి కాపు కాసుకొని ఉన్నాడు. మరి విజయవాడ ఈస్ట్ మరి ఆయనకి ఇవ్వచ్చుగా. మరి సుజనా చౌదరిని తెచ్చి ఎందుకు పెట్టాడు? ఆయన డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు అమ్మా. ఏదన్నా కానీ మంచో చెడో చెప్పి సీట్లో కూర్చోవాలా, ఇస్తే ఇస్తాం లేకపోతే దేవుడు ఎరుగు. ఇస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, ఒక ఉపాధి కూలీ ఏది మడకశిర ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆయన ఆయన నమ్మ నందిగం సురేష్ ఎవరు బాపట్ల ఎంపీగా గెలిపించాడు. డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనకు స్వతంత్రం వచ్చి. గ్రామ స్వరాజ్యం అనేది ఎవరికైనా తెలుసా? ఎంత మునుపు ఇప్పుడు ఉందిగా, సచివాలయాలు పెట్టాడుగా, బయటకు వెళ్ళక్కర్లేదుగా, అన్ని మీ ఇంటికాటికి వస్తున్నాయిగా. బలగు బలహీన వర్గాలకు, పేదవారికి, పెత్తందారికి పేదవారికి జరిగే యుద్ధం ఇది.